హాయ్ అందరికీ, హలో. అందరూ బాగున్నారా? మేము బాగున్నాము. ఒక బిడ్డ చెప్పింది, నాగరాజుకి, నవీన్కి, సాయికి, సాయి ఏదో పేరు మొత్తానికి మూడు పేరు మర్చిపోయానే, ముగ్గురికి హాయ్ చెప్పండి అమ్మా అని. మీ ముగ్గురికి హాయ్, హాయ్, హాయ్.
ఎలాంటి నేర్పచ్చా?
ఇంకొకటి ఏంటంటే, ఇదిగో ఈరోజు మేము ఇల్లు మారామని చెప్పాం కదా నిన్న. నిన్న సామాన్ అంతా తోలిచ్చాము, మొన్న పాలు పొంగిచ్చాము. ఎక్కడ ఎక్కడ ఉన్నాయి, ఎక్కడ ఎక్కడ ఉన్నాయి ఇంకా సర్దలేదు. అందుకని వంట చేయలేదు. అవన్నీ సర్దుకుంటూ బిర్యానీ తెప్పించాను. బిర్యానీ అందరికీ, పొద్దుటి నుంచి టిఫిన్ కూడా చేయలేదండి. ఇప్పుడు 1:30 అయిపోయింది టైము. అశోక్కి బాగా ఆకలి అవుతుందంట, అశోక్కి, రాణా ప్రతాప్కి. అందుకని తినిపించేద్దాం అని తెప్పించాను. సండే కదా ఈరోజు, ఏం చేయలేకుండాను. ఇంకా ఇదన్నమాట. తీసుకో, తిను. ఏం కావాలి? గోగాకు పులిహోర. ఇది ఏది కావాలి? ఏది కావాలి? దాని మీద పెట్టుకో, దాని మీద పెట్టుకో.
ఏంది అన్నీ ఈడ పారొచ్చు.
ఎట్లా ఇడ్చుకో, ఇడ్చుకో.
నాకొద్దు, అన్నకి తీయను. మళ్ళీ నాకు తెచ్చా, మళ్ళా ఏమమ్మో పిచ్చి చెప్తా.
పొద్దుటి నుంచి ఏం తినలేదండి, బాగా నీరసం అయిపోయింది. అశోక్ కూడా ఏం పెట్టలేదు ఈరోజు పాపం. పండు పెట్టాను ఒకటి. ఏందన్నా, పండు ఒకటి తినిపించాను.
పెట్టుకున్నాను, కొంచెం పెట్టుకు పోతే తిను. స్నానం చేపించి, ఈరోజు స్నానం చేపిలా నీకు ఇంకా. ఈరోజు స్నానం చేపియాల అబ్బాయికి. ఈరోజు ఇంకా చేపిలేదు. తినిపించేసి కొంచెం సర్దుకునేసి తర్వాత, నిన్న మనుషులు వచ్చారండి, ఈరోజు వచ్చారు. ఎంతమంది చేసినా సర్దడం అయిపోలేదు. ఈరోజు ఇది సర్దేసి, అమ్మాయి తినేసి అమ్మ అంటే, మా ఆయన వచ్చినాడు, వెళ్ళేసి వస్తానని పోయింది. ఆ అమ్మాయి వస్తుంది, అన్నీ సర్ది పెడుతుంది అనమాట. నేను తను సర్దుకుంటున్నాను ఈరోజు. నిన్న మొన్న ఆరు మంది దాకా వచ్చారండి. అన్నీ కడిగేటి గిన్నెలు, పాత్రలు, సామాన్లు అంతా కడిగి నీట్గా తుడిచి వంటగదిలోకి అన్నీ సర్దిపోయినారు. ఇంకా ఈ రోజుకి అశోక్కి స్నానం చేపించేసి కొన్ని సర్దేసుకుంటే రేపటికి ఫ్రీ అయిపోతాను అనుకుంటా. రేపు అంతా ఇంకా ఇల్లు అంతా నీట్గా శుభ్రంగా తుడిచేసుకుంటే ఇంకా నా కార్యక్రమం, రోజు రోజు కార్యక్రమం మళ్ళీ స్టార్ట్ అవుతుంది. ఇల్లు మారేదంటే వద్దండి ఈ బాధ. పగ వాళ్ళకు కూడా వద్దండి బాధ, పగ వాళ్ళకు కూడా వద్దు. ఏదో లాస్ట్ ఇదే అనుకుంటున్నాను. నెక్స్ట్ మా సొంత ఇంట్లోకి ఇల్లు కట్టుకుని వెళ్ళిపోవాలని అనుకుంటున్నాను. దేవుడి దయ, మీ అందరి ఆశీర్వాదం. నాన్న మింద పడుతుంది కన్నయ్య, నేను పెడతాను, నేను పెడతాను కన్నయ్య, మింద పడుతుంది. ఉండు, నంచుకుందు. సరేనా? అందుకే నిన్న మొన్న 3 రోజులుగా వంటల వీడియోస్ కూడా ఏమి పెట్టట్లేదు. రేపటి నుంచి చేసి పెడతానండి. ఇంకా ఇంకేం? సరే అండి, అయితే అందరికీ హాయ్ మరొకసారి.